పవన్ కళ్యాణ్ గారు ఎంతో ముందు చూపుతో ఒక వ్యూహంతో పార్టీని ఓడిపోయినా కానీ నడుపుకుంటా వచ్చి మాకు భరోసా ఇచ్చుకుంటూ, మాకు కలిసిన ప్రతిసారి మీటింగ్లో మాకు భరోసా ఇచ్చుకుంటూ, ఆ భరోసాని మేము మా జన సైనికులకి వీర మహిళలకి ముందుకు తీసుకెళ్తూ ఇంతకాలం తీసుకొస్తుంటే పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఏ ఒక్కరు కూడా దాన్ని వెనక్కి లాగే విధంగా మాత్రం ప్రయత్నించకూడదు. ఆ పడ్డ కష్టం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఎంత కష్టపడ్డామో. రెండు వేల పంతొమ్మిది నుంచి కేసులు పెట్టించుకున్నాం, పోలీస్ స్టేషన్ లాక్కపోయారు, కాలర్ పెట్టుకొని లాక్కపోయారు. రోడ్లనైతేనేమి వైసీపీలో ఏ ఒక్కరూ ముందుకు రాని రోజుల్లో జన సైనికులే జనసేన తరపున కావలైతేనేమి ప్రతి నియోజకవర్గంలో ముందుకొచ్చి ధైర్యంగా నిలబడి ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు ఆశయము, ఆదర్శము, ధైర్యం వల్లే జన సైనికులు వెనకుండి నిలబడి గెలిపించగలిగారు. అలాంటి వారిని కాదనేసి నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను, ఎప్పుడో మా రాబోతున్నారు, ఉన్న వాళ్ళని తీసేస్తారు, మాకు ఇన్ఛార్జీలకు ఇవ్వబోతున్నారు అనేది కాదండి. మీకు ఇచ్చినప్పుడు మీరు చేయండి, అంతేగాని ఉన్నోళ్ళని పీకేస్తారనేసి ప్రాపగండా చేసుకుంటా పార్టీని నిర్వీర్యం చేసే విధంగా మాత్రం ఏ ఒక్కరూ పనిచేయొద్దు. అదేవిధంగా ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులకి, వైసీపీ పేటీఎం వాళ్ళకి కూడా ఇదే చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారిని, ఉమ్మడి ప్రభుత్వాన్ని, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలను అయితేనేమి, ఎంపీలను అయితేనేమి అతి దారుణంగా వాళ్ళు ట్రోల్ చేయటం జరుగుతుంది. మీకు చెప్తున్నాం, ఇదే విధంగా మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ ఉమ్మడి ప్రభుత్వం అలానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని దూరం చేయాలనో, పార్టీకి విడగొట్టి చేయాలన్నటువంటి మీ కుతంత్రాలు కూడా నాతో నడవు అనేసి విధంగా పెద్దలకు కూడా చెప్పుకుంటున్నాను. అనవసరమైన అహోపలు ఇవి క్రియేట్ చేసి మీరేదో చెప్పేసి మాకు పని చేయకుండా ఉండాలంటే మేము కేవలం ఏదో మా స్వతంత్రం కోసం, మా కోసం, మా సొంత ఖర్చుల కోసం, మా సొంత దీనికోసమో పని కోసమో మేము ఇక్కడ వచ్చి తిరగట్లేదు. కేవలం పార్టీ కోసం నిలబడ్డాము ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరం కూడా.